లో ఉన్న టైంలో ఐటెమ్ సాంగ్ చేయడం మీకేమనిపిస్తుంది?
లేదు, ఆమె ఐటమ్ సాంగ్ అని చేయలేదు.
కెరీర్‌కి ఏమన్నా?
అక్కడ ఆమె ప్రొజెక్ట్ చూసింది, అల్లు అర్జున్ గారితో అవకాశం ఎవరికి రాదు మళ్ళీ మళ్ళీ అల్లు అర్జున్ గారితో అవకాశం అని చూసింది.
ఆ! ఆ! ఆ!
అది కాక సుకుమార్ గారిలో ఐటమ్ సాంగ్, సమంత కూడా పీక్ టైంలో అప్పుడు టాప్ హీరోయిన్ కదా సమంత గారు, చేశారు కదా ఊ అంటే ఎంత క్రేజ్ వచ్చింది, రష్మిక కన్నా ఎక్కువ క్రేజ్ వచ్చింది సమంత గారికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు శ్రీలీల కూడా అక్కడ చూసింది అల్లు అర్జున్ గారు అండ్ సుకుమార్ గారు వాళ్ళ కాంబినేషన్లో కాబట్టి ఏ హీరోయిన్ అయినా ఓన్లీ శ్రీలీలనే కాదు ఎవరైనా టాప్ హీరోయిన్ కూడా చేస్తారేమో అనుకుంటున్నాను నేను.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఆ సాంగ్ని కూడా కిసిక్ కిసిక్ అని ప్రోట్ చేశారు, కానీ అది మొత్తం క్రేజ్ ఎక్కడో వెళ్ళిపోయింది ఆ సాంగ్ది.
హ్మ్. ఓకే.
దెబ్బలు పడతాయి దెబ్బలు పడతాయి అనే లిరిక్స్తో పాపులర్ అయిపోయింది అనుకుంటున్నాను. అంటే ఇంకో శ్రీలీల గారు చెప్పినట్టు ఫస్ట్ సోషల్ మీడియా అదే ఒక మెసేజ్ ఇచ్చిన ఐటమ్ సాంగ్ ఇదే అనుకుంటా.
<clears throat> హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు అందరూ అమ్మాయిల ఫోటోల్ని కొంచెం కామెంట్ చేస్తున్నారు కదా, దాన్ని కూడా లిరిక్స్లో ఒక కామెడీగా అందరూ అర్థమయ్యేలా చెప్పారు కాబట్టి ఒక సోషల్ మెసేజ్ ఉన్న ఫస్ట్ ఐటమ్ సాంగ్ అనుకుంటున్నాను నేను.
హ్మ్. హ్మ్. ఓకే.